యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ఈరోజు ఆదివారం కనుక ఉదయమే లేచి మీరు ప్రార్థన చేసుకున్నారు. త్వర త్వరగా దేవుని మందిరానికి రావాలని సిద్ధపడుతున్నారు. దేవుని మందిరంలో ఉన్న సంపూర్ణమైన స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, గొప్ప గొప్ప కార్యాలు ఈరోజు మీరు అందరూ చూడబోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉదయం తొమ్మిదిన్నరకి ఆరాధన ప్రారంభించబడుతుంది. కాబట్టి మీరు అందరూ రండి, కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాల్లో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మనందరి పట్ల జరిగిస్తున్నాడు. ఈ వాగ్దానాల ద్వారాగా ఎంతో మంది దీవించబడుతున్నారు, ఆదరించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో మనకిస్తూ ఉన్నాడు. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. నొందబోరు. ఆల్రెడీ మీరు అందరు స్వస్థత పొందారు. You are already healed by the Lord Jesus. దేవుని శక్తి చేత, మహిమ చేత మీరు స్వస్థత పొందారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతోమంది శరీరపరంగా, ఆత్మీయపరంగా గాయముల చేత ఉన్నారు, అనారోగ్యం చేత ఉన్నారు, రోగము చేత ఉన్నారు. ప్రభు అంటున్నాడు, అతడు పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి. దేవుడు అద్భుతమైన స్వస్థత మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎక్కడ ఉండి వాగ్దానం మీరు వింట ఉన్నారు? కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో, అప్పుల్లో, రుణాల్లో నీ హృదయము పగిలిపోయి ఉందేమో, హృదయం అంతా పాడైపోయిందేమో, హృదయం అంతా వ్యాధి చేత నింపబడిందేమో. ప్రభు అంటున్నాడు, నీ హృదయమును బాగు చేయబోతున్నాడు. అలాగే ఎంతమంది బలహీనంగా హాస్పిటల్లో ఉన్నారు, మరణ పడకల మీద ఉన్నారు, నీ శరీరాన్ని దేవుడు స్వస్థపరచబోతుంది. గల కారణం ఏంటి తెలుసా? అతడు పొందిన గాయములు. హల్లెలూయా. సిలువలో నీ కొరకు నా కొరకు ప్రభు అయిన క్రీస్తు పొందినటువంటి ఆ శ్రమలు, కష్టాలు, ఆ నిందలు, ఆ అవమానాలు, ఆ దెబ్బలు ఈ రోజు నీకు స్వస్థతను, జయాన్ని, ఆశీర్వాదాన్ని, ఘనతను తీసుకుని వస్తున్నాయి. దేని బిడ్డలారా, ఇంతవరకు స్వస్థత నువ్వు లేదేమో, అయితే ఈ వాక్యం వింటుండగానే తన వాక్కును పంపి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బలపరచబోతున్నాడు. ఘనమైన కార్యాలు ఈ ఉదయకాల సమయంలో దేవుని పట్ల జరిగించబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వినండి, నమ్మకంగా ఈ మంచి వాగ్దానం రిసీవ్ చేసుకోండి. మీ నమ్మకాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం మీ జీవితాల్లో జరిగించబోతున్నాడు. ఎంతమంది దెబ్బలతో ఉన్నారు, గాయాలతో ఉన్నారు, మీ గాయాలు కట్టబోతున్నాడు, మీకు స్వస్థత దయచేయబోతున్నాడు. ఆయన స్వస్థత శీఘ్రంగా మీకు కలగబోతున్నాయి. మునిపెన్నడు చూడని ఆరోగ్యం, విడుదల మీ జీవితాల్లో మీరు అనుభవించబోతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్ర. అతడు పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని మీరు రాశారు ప్రభువా. ఆల్రెడీ మేము స్వస్థపరచబడ్డాం, విడుదల పొందాం, గొప్ప చేయబడుతున్నాం. ఎంతమంది వాగ్దానం విన్నారు, వారందరూ మీరు స్వస్థపరచండి, విడుదల చేయండి ప్రభువా.
నీ ఘనమైన ఆశ్చర్యమైన మహిమ కలిగిన కార్యాలు ఈ పరిశుద్ధ ఆదివారంలో మా బిడ్డలందరి జీవితంలో జరిగించండి. ఎంతమంది ఈ ప్రోగ్రాం చూస్తున్నారు, ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క బిడ్డ యేసు నామములో దీవించబడుదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. నీ ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీరు స్వస్థత పొందబోతున్నారు. ఈ ఆదివార సమయంలో దేవుడు తన బలమైన ఆశీర్వాదాలు దీవెనలు మనకు దయచేయబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. May God richly bless you. Amen.